అదే వేయలేదు, దేని కంప రా. నేను అలవాటు అయిపోయింది.
అదేవిధంగా పైడి వేణుగోపాలరావు గారు, సీనియర్ లీడర్ పైడి వేణుగోపాలరావు గారు.
హలో హలో, తిరగండి ఎవరన్నా.
నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల్లో అనేక రకాల విజయాలు, అద్భుతాలు సృష్టించడం జరిగింది. ఇవాళ ప్రపంచంలో భారతదేశం ఒక అగ్రగామి దేశంగా ప్రయాణం కొనసాగుతుంది. రాబో 25 సంవత్సరాల్లో ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి రీచ్ అవ్వాలి అని చెప్పి ఆ విధంగా ప్రయాణాలు ఇప్పుడు 5వ స్థానంలోకి వచ్చాం. రాబో కాలంలో 3వ స్థానం, 1వ స్థానానికి రావాలి అని చెప్పి 5 సంవత్సరాల ప్రణాళికలో వికసిత భారత్ జరగాలని చెప్పి అని అనుకుంటాం. ఆ యొక్క ప్రయాణంలో ప్రజలందరినీ భాగస్వాములు చేయాలని చెప్పి ప్రజలందరి దగ్గర ఏదైతే రాబో 2024 ఎన్నికల్లో మేనిఫెస్టో ఏదైతే ఉందో దాంట్లో ప్రజల యొక్క అభిప్రాయాలు సేకరించడం కోసం ఒక బృహత్తర కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అన్ని చోట్ల వ్యాన్లు వెళ్తే వివిధ వర్గాల దగ్గర నుంచి అభిప్రాయాలు సేకరించి వాటినన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచే ఒక పెద్ద కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మొత్తం విశాఖపట్నంలోనే ఇది ప్రారంభమైంది ఇవాళ. అది మన గౌరవ రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ గారు 2 దఫాలు రాజ్యసభ సభ్యులుగా చేశారు. ఆయన ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు వివిధ వర్గాలు కలుస్తారు. ఇవాళ ఉదయాన్నే మత్స్యకారులు కలవడం జరిగింది. ప్రథమంగా మత్స్యకారులు మన విశాఖ నగరానికి వన్నె తెచ్చిన వాళ్ళు, వాటి వర్గాలకు సంబంధించిన సమస్యలు, ఫిషింగ్ హార్బర్ సంబంధించిన సమస్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం నేవల్స్ వర్కర్ సంబంధించిన సమస్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మిగతా ట్రేడ్ యూనియన్ సంబంధించిన అనేక రకాల సమస్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరు ప్రజల యొక్క సమస్యలు కూడా దాంట్లో ఇవి మేనిఫెస్టోలో పెడితే బాగుంటుంది అనే విషయాలు స్వీకరించడం జరుగుతుంది. ఇవాళ మేము ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరు కోరుకునేది ఏంటి, మీరు కూడా ఈ మేనిఫెస్టోలో భాగస్వాములు అవ్వచ్చు. ఆ విధంగా అన్ని వర్గాల నుంచి కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకున్నాం. ఈ అంశాలు మేనిఫెస్టోలో పొందుపరిస్తే బాగుంటుంది అని మీకు అభిప్రాయం ఉంటే తప్పనిసరిగా మీరు ఆ విధంగా దాంట్లో మేనిఫెస్టోలో మీ యొక్క తెలిసిన అంశాన్ని ఇవ్వచ్చు. దానికి అతి సులువుగా ఒక మిస్డ్ కాల్ ఇవ్వడం జరిగింది. 9090902024 అని ఆ నెంబర్ కానీ మీరు కొడితే మీకు ఒక గూగుల్ ఫామ్ వస్తుంది. ఆ గూగుల్ ఫామ్ లో మీరు అనుకున్న అంశాన్ని తప్పనిసరిగా దాంట్లో మీరు పొందుపరిచి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ లో ఇవాళ ఎన్డీఏ సమావేశం చిలకలూరిపేటలో ఉంటుంది. 19వ తారీఖు విశాఖపట్నంలో రోడ్ షో కూడా ఉంటుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈరోజు వైసీపీ సర్కార్ని చరమగీతం పాడాలి అని, ఈ అరాచక అన్యాయ అవినీతి ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పి పెద్ద ఎత్తున కార్యక్రమానికి స్వీకరించడం జరిగింది. ఇవాళ విశాఖపట్నాన్ని ముఖ్యంగా ఈ యొక్క వికసిత భారత్ మోడీ గారి గ్యారంటీ కార్యక్రమానికి మనకి విచ్చేసిన రాజ్యసభ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు మనం ఉద్దేశించి ప్రసంగిస్తారు.
వికసిత్ భారత్ కార్యక్రమానికి నేను విశాఖపట్నం రావడం జరిగింది. ఎందుకంటే ఇది సెంట్రల్ ఆఫీస్ నుంచి వైజాగ్ మీరు కంపల్సరీ వెళ్ళాలి, ఈ 2-3 రోజుల్లోనే కార్యక్రమం కంప్లీట్ చేయాలి అనే ఆదేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మేము చేసే కార్యక్రమం కూడా మాధవ్ గారు చెప్పారు. నేనేం చెప్తున్నానంటే, భారతదేశంలో 2014 ముందు ఏం జరిగింది, 2014 నుంచి 24 10 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేసింది మన కళ్ళకు కనపడుతుంది. మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఒక్క నేషనల్ హైవేస్కి మాత్రం 1,10,000 కోట్లు ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే దాదాపు 40-45 ప్యాకేజీలు రోడ్లు చేస్తే దానికి గాను 1,10,000 కోట్లు. ఆ విధంగా ఏ విధంగా పోర్ట్స్ కానీ రైల్వేస్ కానీ, మనకు రైల్వేస్ కూడా చూస్తే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో మిగతా రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం ఎక్కువ ఉంది. నిన్న కాక మొన్న కడపలో నేను ప్రోగ్రామ్ అటెండ్ అయినాను. మొన్నటి రోజున, నిన్నటి రోజున విజయవాడలో నేషనల్ హైవేస్ దేశమంతా ఓపెన్ చేస్తే, దేశమంతా ఓపెన్ చేసింది 1,20,000 కోట్లు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే 30,000 కోట్లు నిన్న చేయడం జరిగింది.
ఎయిర్పోర్ట్లు కూడా కడపలో ఇంతకుముందే ఎక్స్పాన్షన్ చేయడము, రన్వే, నైట్ ల్యాండింగ్, ఇప్పుడు టెర్మినల్ బిల్డింగ్ కూడా కొత్తది. 2014 ముందు భారతదేశం అంతా కలిపితే 72 ఎయిర్పోర్ట్లు ఉంటే ఇప్పుడు 145 ఎయిర్పోర్ట్స్, ఇంకొక 100 ఎయిర్పోర్ట్లకు ప్లానింగ్ దీంట్లో ఉంది. 145 ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. అంటే మిగతా ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలుగా ఇప్పుడు దాదాపు 100% ఎయిర్పోర్ట్స్ పెరగడం జరిగింది. దాంతోపాటు ప్యాసింజర్లు కానీ, ప్యాసింజర్లకు కావాల్సిన సౌకర్యాలు కానీ, అగ్రికల్చర్లో ఏ విధంగా డెవలప్మెంట్ చేసింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏ విధంగా డెవలప్మెంట్ చేసింది, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్తూ కొత్త కార్యక్రమం ఏంటంటే మనం ఇన్ని రోజులు డెవలప్మెంట్ చేసింది చెప్పాం. ఈ వికసిత్ భారత్లో మీరు అన్ని వర్గాలను కలిసి వారి దగ్గర నుంచి కూడా ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుంది, ప్రజలకు మంచి జరగాల, భారతదేశంలో పేదరికం అనేది ఉండకూడదు, ఒక సైడు వారి వారి ఆర్థిక వనరులు పెరగాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ హెల్త్ వైజ్ కానీ ఎడ్యుకేషన్ వైజ్ కానీ.